ప్రపంచ దేశాల్లోనే ఒక గొప్ప దేశంగా ముందుకు వెళ్తూ ఇతోధికమైన ఆర్థిక పరమైనటువంటి వృద్ధిని సాధిస్తూ ప్రపంచంలోనే ఐదవ పెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగినటువంటి శుభ సందర్భంలో
వస్తుందా?
ప్లే అవుతుంది.
ప్రతి ఇంట అటువంటి సంపద చేకూరాలని మన సమాజం మొత్తం కూడా సంపద ఆ విఘ్నేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తూ
ఇగో live అని పడ్డది కదరా.
రజిత అని కొట్టు.
కుబేర లక్ష్మీదేవి అమ్మవారిని స్థాపించుకొని మనం ఇవాళ
గిట్ల గిట్ల స్ట్రక్ స్ట్రక్ ఎందుకు?
అదే కదా.
ఈ రకమైనటువంటి
నీది ఓపెన్ చేయి తేజ.
క్వాలిటీ పెట్టు,
అలంకరణ చేసుకుంటూ ఉన్నాం.
హై క్వాలిటీ పెట్టు.
భక్తులారా, విద్యానగర్ పరిధిలోనే కాకుండా Karimnagar పట్టణ వ్యాప్తంగా మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి విద్యానగర్ ప్యారిస్లో ఉన్నటువంటి వినాయక మండపంలో స్వామివారిని ముందుగా దర్శించుకొని స్వామివారి దర్శనానంతరం కుబేర లక్ష్మీదేవి
ఇక్కడ సౌండ్ వస్తుంది నాకు, మనం మాట్లాడేది.
అట్లనే సబ్స్క్రైబ్ చేయి.
అమ్మవారిని కూడా దర్శించుకొని అనంతరం మండపం ఎదురుగా తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ,
ఓకే, నీకోసం చేస్తా. నాకు ఇక్కడ వస్తుంది నువ్వు మాట్లాడేది.
ఇలా కరెన్సీ నోట్లతో అలంకరించడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశాన్ని మనం గమనించాలి. దీంట్లో ఉన్నటువంటి ఒక సానుకూలమైనటువంటి దృక్పథాన్ని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ప్యారిస్ లేన్లో ఉన్నటువంటి ఉమాపుత్ర ఉత్సవ కమిటీ దీనిలో ఉన్న సకారాత్మకమైనటువంటి ఒక దృక్పథాన్ని ప్రదర్శిస్తుంది.
యూట్యూబ్లో live పెట్టినా.
మనం కూడా సకల సమాజం, ప్రతి కుటుంబం కూడా సంపదలతో తలతూగాలి, ప్రతి ఒక్కరు ఆర్థికంగా వృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరి జీవితాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అనేటువంటి ఒక మేము ప్రదర్శించడానికి ఈ విధమైనటువంటి అలంకరణ చేయడం జరిగింది.
దీన్ని ఎట్లా నాకు వస్తలేదు, దీన్ని షేర్ చేస్తా.
కరెన్సీ నోటు అనేది కేవలం డబ్బుకు సంబంధించినటువంటి ఒక విలువ, కానీ కుబేర లక్ష్మీదేవి అమ్మవారు మన
దొంగ దొంగ అని చెప్తా ఇప్పుడు.
ఏ
అద్భుతమైనటువంటి సిరి సంపదలతో కూడినటువంటి జీవితానికి గర్భంలో
హాయ్.
మీరంతా కూడా ఇక్కడికి వచ్చేసి
హాయ్.
ఇగో వస్తుంది.
అమ్మవారి దర్శనం చేసుకొని కనులారా అమ్మవారిని వీక్షించి మహామండపంలో ఉన్నటువంటి ఈ అలంకరణను పరిశీలించి మనసులో సకారాత్మకమైనటువంటి భావనలు వెల్లివిరిసే విధంగా మీరు కూడా ఆ స్వామివారిని ప్రార్థించి అమ్మలకు పాత్రులై వెళ్ళవలసిందిగా మేము కోరుకుంటూ ఉన్నాం.
యూట్యూబ్ live ఉంది. ఒకసారి ఓపెన్ చేయి నీ ఫోన్లో యూట్యూబ్. live ఉందని.
లక్ష్మీదేవి సోదరులే దీపావళి సమయంలో మనం లక్ష్మీదేవి పూజ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
పట్టుకున్నాను.
అట్లాగే
అందరికి చూపించు.
కుబేరుడు దేవతలకు అధిపతి, అత్యంత ధనవంతుడు, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆయన రుణం ఇచ్చినటువంటి వ్యక్తిగా, దైవాంశ సంభూతుడిగా మన పురాణాల్లో చదువుకుంటూ ఉంటాం.
నేను రాను ఇక్కడ live పైన లైట్ ఉంది కాబట్టి. ఒకసారి నీ దాంట్లో యూట్యూబ్
అలాంటి కుబేరుడు లక్ష్మీదేవితో కలవడమే కుబేర లక్ష్మీ దేవత.
నాకు కూడా కొంచెం ఇవ్వవా? నేను
ఈ సందర్భంగా కుబేర లక్ష్మికి ప్రతీకగా మండపాన్ని చక్కగా కరెన్సీ నోట్లతో అలంకరించడం జరిగింది. నానాటికి వృద్ధి చెందుతున్నటువంటి భారతీయ సిరి సంపదల దీన్ని మేము ప్రతీకగా భావిస్తాం.
అక్కడ తెలునానా?
అలాంటి సందేశాన్ని అందివ్వడమే మా యొక్క ఆకాంక్ష.
పాస్వర్డ్ పట్టుకో.
ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతూ మండపం బయట ఉండాలి అందరూ కూడా.
ఒకసారి టైప్ చేయి, ఒకసారి టైప్ చేయి.
బయటికి వెళ్ళండి ప్లీజ్, వెళ్ళండి వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
కొద్ది క్షణం బయట జ్యోతి వెలిగించే కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. కనుక మండపం లోపల వాళ్ళంతా బయటకు వెళ్ళాలి.
live
మరికొద్దిసేపట్లో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది.
బయటికి వెళ్ళేది చూపియాలా?
జ్యోతిని వెలిగించడం జరుగుతుంది. దయచేసి మండపంలో ఉన్న వాళ్ళంతా కూడా ముందుకు వెళ్ళండి. అదే మాదిరిగా పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత ఈ తెర తొలగించబడుతుంది. అందరూ కూడా దర్శనం చేసుకోవడానికి వీలుగా కనుక ప్రతి ఒక్కరు కూడా మండపం నుంచి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ మరికొద్ది సేపట్లో పూజా
తీరా ఇట్లా పోతా.
దేనికి బయటికి ఎందుకు?
కార్యక్రమాలు నిర్వహించి మండపం ముందు భాగంలో చక్కగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
ఇట్లా పట్టుకో.
బాబా ప్లీజ్, కొంచెం ప్లీజ్ వర్జు వర్జు ప్లీజ్. బిట్టి అంది, పోయి బిట్టి అంది.
ఇది live.
లోపలికి వస్తావు?
ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఉజ్వల కార్యక్రమం, ఉజ్వలమైనటువంటి కార్యక్రమం మరికొద్ది సేపట్లో మీ ముందు ప్రారంభించబడుతుంది. అమ్మవారి దర్శనం ప్రతి ఒక్కరికి కూడా అందించబడుతుంది. అందరూ కూడా
సాంగ్కి కాపీరైట్ పడుతుంది.
కార్యకర్తలందరూ కూడా అలర్ట్గా ఉండగలరు. మండపాన్ని సంరక్షిస్తూ భక్తుల యొక్క దర్శనానికి వీలు కల్పిస్తూ సౌకర్యవంతమైనటువంటి
ఫోన్ ఎవరికి ఇచ్చినావు?
నా ఫోన్లో స్టోరేజ్ లేదు.
భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటూ కార్యకర్తలు అందరూ కూడా, ఉమాపుత్ర ఉత్సవ కమిటీ కార్యకర్తలు అందరూ కూడా అలర్ట్గా ఉండవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. మరి కొద్దిసేపట్లో అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. భగవద్ బాంధవులారా, ప్యారిస్ లైన్లో స్థాపించినటువంటి ఉమాపుత్ర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలోని వినాయక మండపంలో స్వామివారి వినాయక స్వామి వారి అద్భుతమైన దర్శనాన్ని పూర్తి చేసుకుని ఈరోజు విశేష కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కుబేర లక్ష్మీ గణపతి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చేస్తూ ఉన్నాం. ఇక్కడ ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. జ్యోతిని వెలిగించిన అనంతరం మళ్ళీ మండపంలో అమ్మవారికి పూజా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూసి తరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. అద్భుతమైనటువంటి వినాయక మందిరంలో
రమణ లేడు. ఇన్స్టాలో పెట్టు.
ఇది ఆఫ్ చేయాలా మరి?
ఆఫ్ చేసేసి.
ఇన్స్టాలో పెడితే బాగా మంది వస్తారు.
భక్తులందరూ కూడా వరుస క్రమంలో వచ్చి వినాయక మండపంలో స్వామివారిని దర్శించుకొని ముందుకు కదలవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మండపంలో కుబేర లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి ఈ దృశ్యాన్ని మీరు మరికొద్ది సేపట్లో వీక్షించబోతూ ఉన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి అమ్మవారికి పూజ ఉంటుంది. ఆర్థిక సమస్యల యొక్క పరిష్కారానికి, వ్యాపారంలో, ఉద్యోగంలో అభివృద్ధి కొరకు కుబేర లక్ష్మీ పూజ అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. దీపావళి, ధన్తేరస్ మొదలైనటువంటి పండుగల్లో కుబేరునితో కూడినటువంటి లక్ష్మీదేవి మంత్రాలను జపించడం ద్వారా సంపదను, సిరి సంపదలను పొందడానికి అయితే.